నమస్కారం. జన్మజాతక చక్రంలో సూర్య భగవానుడు పన్నెండు భావాల్లో ఉంటే, అంటే లగ్నం నుండి తీసుకొని పన్నెండు భావాల వరకు ఉంటే ఎలాంటి ఫలితం ఇస్తాడో తెలుసుకుందాం. సూర్యుడు మొదటి భావం అంటే లగ్నంలో ఉన్నవారు రాజసంగా ఉంటారు. ఆత్మవిశ్వాసం, గౌరవం, నాయకత్వం వీరి సహజ లక్షణాలుగా ఉంటాయి. సూర్యుడు ధనభావం అంటే రెండో భావంలో ఉన్నవారు వీరికి బలమైన కుటుంబ నేపథ్యం ఉంటుంది, అంటే మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, పితృ సంపద కలుగుతుంది, మాటల్లో ధైర్యం ఉంటుంది. ఇవన్నీ వీరి వ్యక్తిత్వంలో స్పష్టంగా కనిపిస్తాయి. మూడో భావంలో సూర్యుడు ఉన్నవారు వీరు అత్యంత సాహసవంతులు, సొంత వ్యాపారం చేస్తారు. సర్వీసెస్ సెక్టర్లో కూడా వీరికి వ్యాపారం చేస్తే ధైర్యంగా ముందుకు దూసుకు వెళ్ళే వ్యక్తిత్వం ఉంటుంది. నాలుగో భావంలో సూర్యుడు ఉన్నవారికి వీరి తల్లి మంచి అంబిషియస్గా ఉంటారు. గృహ సౌఖ్యం లభిస్తుంది. భూములు, వాహనాలు ఇవన్నీ జీవితంలో ప్రధాన పాత్రను పోషిస్తాయి. సూర్యుడు ఐదో భావంలో ఉంటే సృజనాత్మకత అంటే క్రియేటివిటీ, అదృష్టం, పిల్లలతోని ఆనందం ఇవన్నీ వీరిని ఎప్పుడూ ఉల్లాసంగా ఉంచుతాయి. ఆరో భావంలో సూర్యుడు ఉన్నవారు వీరికి పోరాట పటిమ అపారం. కష్టాలను ఎదుర్కొని విజయం సాధించే ఒక ఫైటింగ్ యాటిట్యూడ్ వీరి ప్రత్యేకత. ఏడో భావంలో సూర్యుడు ఉన్నవారికి వీరి జీవిత భాగస్వా స్వామి చాలా ఎక్కువగా కోరికలు కలిగి ఉంటారు, అంటే బాగా అంబిషియస్గా ఉంటారు. కొంచెం ఈగో కూడా ఉంటుంది వీరికి. కానీ ఇద్దరూ కూడా కలిసి చాలా సుఖంగా ఎదుగుతారు జీవితంలో. సూర్యుడు ఎనిమిదో భావంలో ఉంటే వీరికి సడన్ ఫేమ్ కలుగుతుంది. కానీ జీవితంలో ఎప్పుడూ కూడా రహస్యాలను దాచుకొని ఉంచుతారు. సూర్యుడు నవమ భావం అంటే భాగ్యభావం తొమ్మిదవ భావంలో ఉన్నప్పుడు వీరికి గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. పెద్దల సహాయం, అదృష్టం ఇవన్నీ కూడా వీరి విజయానికి దారితీస్తుంది. సూర్యుడు పదవ భావంలో ఉంటే ఆఫీస్ అంటే కార్యక్షేత్రంలో పేరు ప్రతిష్టలు, ఒక బాస్ ఇమేజ్ ఇవన్నీ వీరి సొత్తు. సూర్యుడు లాభభావం అంటే పదకొండవ భావంలో ఉంటే వీరి డిజైర్స్ అన్నీ చాలా రాయల్గా ఉంటాయి, అంటే పెద్ద పెద్ద కోరికలు కలిగి ఉంటారు, హై స్టాండర్డ్ లైఫ్ కోరుకుంటారు. ఇవి వీరి వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ కూడా నిర్వచిస్తాయి. పన్నెండవ భావంలో సూర్యుడు ఉంటే వీరికి విదేశాలలో ఎదుగుదల ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మికత, ఓవరాల్ లైఫ్ గ్రోత్, కొత్త కొత్త అనుభవాలు కోరుకునే గుణం ఇవన్నీ కూడా వీరి లైఫ్ గోల్స్ అన్నమాట.